మీ అందరికి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ముందుగా ఆనం రామ్ రెడ్డి గారికి నా అదే నమస్కారం ఈ ప్రత్యేకించి కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక టూరిజం మీద చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలి మనకి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరగాలి ఏమాత్రం ఒక కాలుష్యం లేని ఎక్కువ మంది అన్స్కిల్డ్ వారికి ఉపాధినిచ్చే పరిశ్రమ ఇది ప్రస్తుతానికి వార్షిక సంవత్సరానికి ఫైవ్ పర్సెంట్ అభివృద్ధి ఉన్న పరిశ్రమ ఇది ఏ కంట్రీ ప్రోగ్రెస్ అవ్వాలన్నా ఏ స్టేట్ ప్రోగ్రెస్ అవ్వాలన్నా టూరిజం ఇతరకి సో రాష్ట్రంలోనే ముందు చాలా నేను సమయం అందరితో చెప్పింది ఏంటంటే రిలీజియస్ టూరిజం ఒకటి ఎక్కువ టూరిజం అడ్వెంచరస్ టూరిజం చాలా స్కోప్ ఉన్న ఇవన్నీ ముందు తీసుకురావాలనేది ముందు ప్రీ గవర్నమెంట్ ఎలక్షన్ టైంలో మాట్లాడింది ఈ రోజున వాస్తవ రూపం దాల్చడానికి ఈ మీటింగ్ మనం ఏర్పాటు చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన గైడెన్స్లో ఇవి మీటింగ్ వెళ్తాం మీరు చెప్పిన మాటలు సార్ ఇవి ప్రత్యేకించి ఈ టూరిజం పాలసీని ఇవాల్వ్ చేయడానికి వీ హ గ్రేటెస్ట్ స్కోప్ మీరు చెప్తున్నప్పుడు పివి నరసింహారావు గారు ఆయన దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు యాత్రా బస్సులు స్టార్ట్ చేసి పలు దివ్యక్షేత్రాలు వచ్చినప్పుడు గుర్తొచ్చింది మీరు చెప్తా ఉంటాయి అవన్నీ వదిలేసాం ఈ రోజున అంటే చాలా మంది మనం టూరిజం అనగానే చాలా పెద్దవి అనుకుంటూ ఉంటాం ఇప్పుడు ప్రేమ అయిపోయింది టూరిజం అంటే వేరే దేశాలకు వెళ్ళడం వైట్ అయిన మనకి నెగటివ్ టూరిజం అనేది ఇదైపోతుంది సో మీ కంటే ముందు శాంతిప్రియ పాండేకర్తో కూడా మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్ కూడా చాలాసార్లు ఎకో టూరిజం గురించి మాట్లాడడం ఎక్స్క్లూజివ్లీ ఒక ఎకో టూరిజం పాలసీని కూడా ఇవాల్వ్ చేశాం ఆఫ్ ఐ థింక్ కమిటీ హాస్ బిడ్ కాన్సి కమిటీ హాస్ బిడ్ కాన్సిటేషన్ అండ్ ఒక ఫ్రెషకర్ కార్పొరేషన్ కూడా పెట్టాం దానికి సంబంధించి అవ్ ఇన్షియట కార్పొరేషన్ ఈ వెన్ దట్ పాలసీ జరిగే మీరు ఒక సింపుల్ గైడెన్స్ దీనికి మనకున్న ఈ గ్రేటెస్ట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి అంటే నాకు మనం విదేశాలకి వెళ్ళి మనం దుర్గేష్ గారికి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం ఇప్పుడు ఉదాహరణకి మనం కర్నూలు వెళ్తే అక్కడ బ్లాక్ బాక్స్ క్షేత్రం ఏంటంటే ఏరి ప్రాంతం ఏంటది ఆధోని ఒకటి తర్వాత మనం సిద్ధవటం ఒకటి అంటే అపార్ట్ ఫ్రమ్ ఇవి ఫ్రండి కంటే కూడా ఇవన్నీ ఎక్కువ టూరిజం స్పాట్స్ లాగా ఉంటాయి సారీ అడ్వెంచర్ టూరిజం లాగా అంటే మనకి ఫంటాస్టిక్ మనకి టెంపుల్స్ కానీ తర్వాత ఎకో టూరిజం సైట్స్ కానీ ఇవన్నీ అంటే మెయిన్ మన దృష్టిలో ఏం పెట్టుకోవాలంటే మీరు ఫిలిమ్స్ని చాలా పాపులర్ చేయాలి బిగినింగ్లో న్యూజిలాండ్ ఒకటి ఇప్పుడు ఈ మధ్యన యుక్రెయిన్ కానీ ఇవన్నీ ఏంటి అంటే సి ఫిల్మ్స్ మనం చాలా ఈజీగా ప్రమోట్ చేయొచ్చు అంటే ఇప్పుడు న్యూజిలాండ్ ఏమన్నదంటే ఈవెన్ మనం మన మధ్య సింగపూర్లో కూడా ఇఫ్ యూ ప్రమోట్ వన్ దట్ విల్ బికమ్ యువర్ ఫ్యాంప్లెట్ ఖర్చు పెట్టేది తక్కువ వద్దేను మనకి వచ్చే మైలేజ్ ఎక్కువ ఉంది అందుకని మీరు ఫిల్మ్ ఫ్రెండ్లీ కనుక కొన్ని అంటే చాలా క్లాసిక్ లొకేషన్స్ నేను చాలాసార్లు చాలా సార్లు కంట్రీస్ మనకి లోకల్ ఎంప్లాయ్మెంట్ కానీ దీనికి కానీ మీరు దీంట్లో ఒక్కడ ఇంక్లూడ్ చేయాల్సింది ఫిల్మ్ ఫ్రెండ్లీ అప్రోచ్ పెడితే చాలా బాగున్నాయి మీరు కనుక పెడితే ఇవన్నీ కూడా దే బికమ్ నాకేం లేదు నేను చాలా సార్లు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చి కెన్ వి గివ్ కలెక్టివ్ ప్యాకేజ్ నేను ఇక్కడికి వచ్చి నేను ఇక్కడ రావాలి నాకు ఏంటి ఆంధ్రప్రదేశ్ ఆఫర్ చేస్తుంది అంటే మనకు వైల్డ్ లైఫ్ సాంక్చురీస్ ఉన్నాయి నారాజుసాగర్ టైగర్ రిజర్వ్ ఉంది లేదా ఎలిఫెంట్ క్యాంప్స్ ఉన్నాయి అలాగే మనకి అడ్వెంచర్ ఒకటి బాగా ప్రమోట్ చేయాలి ఈ మౌంటనీరింగ్ కానీ మనకి ఉదాహరణకి మన గా చాలా మంది ఆ నల్గొండలో అబ్బాయి ఉంటారు బేర్ హెల్ సో అలాంటి మనకి అడ్వెంచర్ స్పోర్ట్స్ ఒకటి కెనోయింగ్ ఒకటి మనకి చాలా ఉన్నాయి అలాగే మనకి గండికోట హాస్య హిల్స్ బ్యూటిఫుల్ మనకి చిన్న హిల్ స్టేషన్ ఫీల్ హెరిటేజ్ మన గోల్డెన్ సైట్స్ ఉన్నాయి మనం చాలా ఎన్షియన్ టెంపుల్ దీనికి రైట్ ఫ్యాంప్లెట్స్ అంటే నేను చాలా సార్లు మన పిసిఎఫ్ ఖాతాలో మాట్లాడితే చాలా ఎక్కువ టూరిజం సెంటర్స్ అలా ఉన్నాయి కానీ కాకినాడలో ఉంది ఏంటంటే మన బ్రిడ్జ్ ఉంది మరా దానికి నేను వెళ్ళి సర్చ్ చేసి అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ దొరుకుతుంది కానీ పబ్లిక్ దొరకాడు ఇన్ జనరల్ ఇట్ ఇస్ నాట్ హిటింగ్ అన్ మై ఫిజికల్ ఎంత అంటే మనం ఒక మేజర్ వి కమ్ అవుట్ విత్ అడ్వర్టైజ్మెంట్ ప్లాన్ ఒక స్ట్రాంగ్ అడ్వర్టైజ్మెంట్ ప్లాన్ ఉంటే తప్ప నాకు ఏం ఆఫర్ చేస్తే అంటే మీరు ఫస్ట్ చేయాల్సింది ఇన్స్టెడ్ ఆఫ్ గోయింగ్ ఎలాబరేట్లీ విత్ అదర్ థింగ్స్ అసలు మనకి ఏమున్నాయి ఏది ఫస్ట్ గా ఏవి పని అని చూస్తే ఎట్లా అట్రాక్ట్ చేస్తాను ఆల్రెడీ ఉన్నాయి ఉదాహరణకి నేను మొన్న మహారాష్ట్ర పర్యటనకు వెళ్తే లాప్లో వాళ్ళు సోలో సోల్లాపూర్లో మాకు రావడానికి మాకు అవకాశం లేదు ట్రైన్ లేదు మాకు కొద్దిగా మీరు మాట్లాడి ట్రైన్ అని చెప్పగలం ఫ్లైట్ ఒకటి ప్రతిరోజు వెయ్యి మంది వస్తాయి ఓన్లీ లో సో వాళ్ళకి రైట్ యాక్సెస్ లేదు సో మనం ఇట్లాంటి మనకి ఇంత ఉన్నాయి మేబీ ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఇప్పుడు పలు మన యాత్ర బస్సులు లాగా క్యాన్ హ్యావ్ అ స్పెషల్ ట్రైన్ కనెక్టివిటీ కనెక్టివిటీ ఫ్రమ్ డిఫరెంట్ స్టేట్ స్టేట్స్ నుంచి మేబీ వీ కెన్ స్టార్ట్ వన్ సీజన్ మేబీ ఈ సమ్మర్ అనుకునో వింటర్లోనో ఏదో ఒక సీజన్ ఈ ట్రైన్ వచ్చి మన రాజస్థాన్లో పాలస్థాన్ బీచ్ లాగా క్యాన్ వన్ డెడికేటెడ్ ట్రైన్ మేబీ వీ కెన్ సిట్ గవర్నర్ మీరు వస్తే ఇప్పుడు యాత్ర బస్సులు లాగా మీకు వస్తే మీరు దీంట్లో జాయిన్ అయితే మేబీ వీళ్ళు అట్రాక్ట్ లఫ్ ఫారెన్ టూరిస్ ఎక్స్క్లూజివ్ ఇండియన్ టూరిస్ట్ లాగా మేబీ యాత్ర బస్సుల్లో కూడా స్పెషల్ కోచెస్ ఒకటి ఇప్పుడు నాకు వెళ్తే ఇప్పుడు నాకు వెళ్ళి అక్కడే మన క్యాంపింగ్ ఒకటి అవుట్డోర్ క్యాంపింగ్ ఎక్స్ట్రీమ్ లెవెల్ నడుస్తుంది ఎక్స్క్లూజివ్ ఎకో టూరిజం దీంట్లో టెంట్ హౌసెస్ అని మనమేసి వాళ్ళు తెచ్చుకున్నా కానీ లేదంటే మనం క్యాంప్ ఫ్యాన్స్ పెట్టినా కానీ అదొకటి ఉంటాం సో వీటన్నిటికంటే మేజర్లీ ఇవన్నీ జరగాలంటే మొన్న సీఎం గారి మీటింగ్ లో మేము మాట్లాడింది యాక్చువల్లీ మిమ్మల్ని ప్రస్తావించాము శాంతి పాండే గారు మీ మాట ప్రస్తావించాలి ఏంటంటే యూ ద బే వాట్ యూ నెరైటెడ్ దిడెంట్ హౌ డ్రంక్ ఆర్ పీపుల్లింగ్ వీ డోంట్ దట్ యాక్సెస్ బీనో వి కాంట్ డూ పోలీసింగ్ అన్నారు కదా అది మేజర్ టాపిక్ మీరు చెప్పింది ప్రస్తావించి సీఎం గారికి ఏం చెప్పారంటే కెన్ వీ హ్యావ్ అండ్ ఇది ఏది డెవలప్ అవ్వాలన్నా వీ నీడ్ టు హ్యావ్ అ టూరిజం పోలీస్ ఒకటి ఉండాలి అంటే అంటే మీరు నెక్స్ట్ మీటింగ్లో సార్ ఇఫ్ యూ కెన్ ఇన్క్లూడ్ ఎనీ పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫ్ థింక్ దట్ ఈస్ వెరీ ఎసెన్షియల్ రోజు మనం మాట్లాడుకున్నాయి ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఫంటాస్టిక్ లొకేషన్స్ ఉన్నాయి ఇప్పుడు తిరుపల ఇందాక అంటే దీంట్లో మనకి మేజర్గా ఇష్యూస్ ఇష్యూస్ ఏముంటాయంటే ఒకటి మొన్న కర్ణాటక కూడా కుంకి ఎలిఫెంట్స్ అవి ఇచ్చినప్పుడు వన్ రిక్వెస్ట్ ఫ్రమ్ కర్ణాటక ఈశ్వర్ గండ్ర గారు ఆయన రిక్వెస్ట్ అంటే మేము చాలా మంది శ్రీశైలం గురించి చెప్పారు శ్రీశైలంకి మేమందరం కాలు నాడుకుని వస్తాం బాగా ఇబ్బంది బాగా ఇబ్బంది ఉంది ప్లస్ మాకు ఒక చిన్న ఫెసిలిటీ ఏదైనా కావాలి ఆల్రెడీ ఉండింది ఒకప్పుడు ఇప్పుడు తీసేశారు దట్ ఈస్ లూజింగ్ అలాగే ఫారెస్ట్ కూడా ఒక ఇష్యూ ఏముందంటే

అది కూడా సో వి నీడ్ అేటర్ ఎడ్యుకేషన్ ప్రాసెస్ చాలా ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది దానికి ఒకటి మీరు సింపుల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐడెంటిఫైంగ్ వాట్ ఆర్ ద హెడ్స్ అండ్ మీన్ లైక్ సర్ వీ హైల్డ్ లైఫ్ అండర్ వైల్డ్ లైఫ్ హౌ మెనీ సాంక్చురీస్ వీ హ్యాన్ ఎకో టూరిజం సెంటర్స్ వీ హెన్ యూ సే టాక్ అబౌట్ అడ్వెంచర్ అడ్వెంచర్ స్టిల్ పూర్ అండ్ ఐ సీ లాన్ స్కూల్ కిడ్స్ లాన్ స్కూల్ కిడ్స్ ఏం చేస్తారంటే ఇప్పుడు మేజర్ కొంచెం ఫ్లూయిన్ స్కూల్స్ అన్ని ది సెంటు కర్ణాటక అడ్వెంచర్ ఫార్మ్స్ ఉన్నాయి ఇప్పుడు అలాగే మన మనం పిల్లలకి ఇప్పుడు మన సిద్ధపట్లో కానీ లేదంటే మన కడపలో మన మన కండికోటలో కానీ అండ్ అడ్వెంచర్ ఉండటానికి వీలుగా ఏదైనా పెట్టేసి స్కూల్స్ వాళ్ళ పిల్లలు పంపించడానికి దట్ క్రియేట్స్ వెరీ గుడ్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ ఒక హెరిటేజ్ సైట్స్ లో అది మన కర్నూలు దగ్గర ఉంటుంది సార్ అది అలాంటి ఫస్ట్ ప్రిజర్వేషన్ ఇస్ వెరీ ఎక్స్ట్రీ అండ్ కెన్ వీ అంటే వీళ్ళు తవ్వేసుకుంటూ వెళ్ళిపోతున్నారు డిస్ట్రక్షన్ జరుగుతూ ఉంది హెరిటేజ్ సైట్స్ గుడి మొల్లం కానీ ఇవన్నీ కూడా ఒక పాలసీ హెరిటేజ్ సెంటర్స్ ఉన్న పాలసీస్ని మనం జివోస్ని కానీ యాక్టివేట్ చేయటం లేదంటే ప్రొటెక్ట్ చేయడం మన దాన్ని లేదా కొత్తగా తీసుకురావటం లేదంటే ఎంపవర్ చేయడం కానీ అదొకటి జరగాలి ఐడెంటిఫై హెరిటేజ్ సెంటర్స్ అదొకటి రెండు ప్రొటెక్టింగ్ ఎక్కువ టూరిజం దగ్గరికి వచ్చేటప్పటికి వి హ్యాడ్ వెరీ డిస్కషన్ ఎట్లంత్ అండ్ శాంతి ప్రియపాండే నేను అనుకుంది ఏంటంటే వీ ఫౌండ్ గ్రూప్ అండ్ వీ క్రియేటెడ్ ఇస్ గుడ్ పాలసీ అదొకటి బాగా హెల్ప్ అవుతుంది మీరు అన్నట్టు సార్ చెప్పినాక టెంపుల్స్ మటుకు దిస్ ఇస్ వెరీ అసెన్షియల్ ఓన్లీ యాక్సెస్ మనం యాక్సెస్ ఎట్లా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం డెవలప్ చేయాలి వాళ్ళకి మనం ఫుడ్ మన బేసిక్ ఫుడ్ అండ్ బెవరేజెస్ అండ్ శాంటిటీ ఆఫ్ టెంపుల్స్ హౌ టు బి క నేను మహారాష్ట్ర మీరు వెళ్తే పావు యాత్ర జరుగుతుంది చాలా బర్తీ బావంతా చేస్తారు అంటే ఏరియా ఆఫ్ గ్రేట్ సాయి మనకి ఏమైపోయిందంటే పిక్నిక్ స్పాట్స్ వెరీ క్లియర్ కట్ కమ్స్ టు వెరీ వెరీ మీ సటెన్ డిసిప్లిన్ ఉండాలి ఆ ఈజీ గోయింగ్ యాడ్ టెంపుల్స్ దగ్గరికి రాకుండా యూ హావ్ టు సెట్ సటన్ వెరీ బిహేవియరల్ గైడ్ లైన్స్ చాలా స్పెసిఫిక్ బిహేవియల్ గైడ్ లైన్స్ అండ్ డ్రెస్ కోడ్ ఒకటి టెంపుల్స్ దగ్గరికి మనకి ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీ గోటు నేను గుంటూరు ఈ పాలెస్టీ కదా వెళ్తే దే మేక్ ష్యూర్ దర్ సర్టన్ గైడ్ లైన్స్ విల్ బి ఫాలో జీసస్ పుట్టిన జీసస్ క్రైస్ట్ పుట్టిన ప్రాంతం డత్లా అక్కడికి వెళ్తే మీరు చాలా చాలా హర్ష స్టోన్స్ వరుకులు ఉండవు కేకలు ఉండవు చాలా సున్నితంగా ఉన్నాయి మీరు వాటికి వెళ్తే యూ కెన్ యాక్సెస్ ఎనీ ప్లేస్ విత్ ఇన్ దిస్ ఒక సటన్ పేరమీడర్ అని మనం వెళ్ళలేదు బట్ ఇట్ ఇట్ మేక్స్ సో వెల్కమింగ్ అట్ ది సేమ్ టైమ్ ఇట్ ఇస్ వెరీ రిస్ట్రిక్ట్ సో మనకి అలాంటివన్నీ ఒక డిస్కషన్ అనుకుంటుంది ఇది జనరల్గా నాకు అనిపించింది ఇది నేను అనిపించింది అండ్ ఆఫ్ ఎడ్యు కల్చరల్ ఎడ్యుకేషన్ జరగాలి వెన్ ఇట్ కమ్స్ టు టూరిజం స్థానికంగా మేము విలేజ్ సెక్రటేరియట్స్ అన్ని కూర్చోబెట్టి ఈవెన్ ఫ్రమ్ పంచాయతీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గ్రామ సభల్లాగా వీ కెన్ వేర్ వీ కెన్ గైడ్ పీపుల్ బాబు ఇంత రెవెన్యూ ఉంది మీ గండికోటలో కానీ ఇలాంటి ప్రతి ప్రాంతంలో దెర్ ఇస్ అ వెరీ స్పెసిఫిక్ ఏరియా మన విత్ ఇన్ ఓవర్సీస్ కాకుండా మన విత్ ఇన్ మన ఇంటర్ డిస్ట్రిక్ట్ టూరిజం ఇంత ఎక్కువ ఉంటుంది మనకి ఇంత రెవెన్యూ ఉంటుంది వాట్ వీ నీడ్ ఇస్ సటన్ డెకరమ్ అండ్ సటన్ డిసిప్లిన్ అని చెప్పి సటన్ ఒక పంచాయతీల ద్వారా అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూర్చోబెట్టి వీ కెన్ ఫార్మ్ సమ్ కైండ్ ఆఫ్ అవేకనింగ్ అండ్ అవేర్నెస్ అది అవగాహన సదస్సుల్లాగా అదొకటి ప్లాన్ చేయండి ఒకటి యూ కెన్ గో హ్యాట్ దిస్ బట్ దీనికి మనం స్కూల్స్కి ఒకటి యాత్రా బస్సులు బట్ ఏదైనా సరే సరే ఫైనలీ బాయిల్స్ డౌన్ టు సేఫ్టీ ఆఫ్ ఎవ్రీ టూరిస్ట్ సేఫ్టీ ఆఫ్ ఎవ్రీ టూరిస్ట్ ఇస్ ద అలాగే కొన్ని ప్రాంతాల్లో సేఫ్టీ ఉండదు ముందుకు వెళ్ళిపోతారు ఆ కైండ్ ఆఫ్ మనకి ప్రివెంటివ్ మెషర్స్ ఏం తీసుకోగలం ఈ జల వాటర్ ఫాల్స్ ఉంటాయి దగ్గర అలాగే మనకి విలేజెస్ లో ఇప్పుడు మనకి మసాయి మసాయి మార్ హావ్ లివింగ్ విత్ మసాయి మారా ట్రైబ్ వాళ్ళ ఇళ్లలో వాళ్ళ హట్స్ లో ఉంటాం ఇప్పుడు మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన గిరుగు రామ్మూర్తి గారు ఈవెన్ ఫర్ సవర భాష నేర్చుకోవడానికి ఆయన సవర ట్రైబ్స్తో కూర్చొని వాళ్ళతో మాట్లాడి చేశారు కెన్ యూ హ్యావ్ హౌ గిడుగు రామ్మూర్తి గారు మస్ట్ లర్న్ సవర అండ్ హౌ హీ మేడ్ అ డిక్షనరీ ఆఫ్ ఆఫ్ యూ కెన్ మేక్ స్టోరీ ఆఫ్ ఒక ముగ్గురు నలుగురు ఒక సవర వ్యక్తులతో మాట్లాడుతూ కుటుంబాలతో మాట్లాడితే రెవెన్యూ బికమ్స్యూ ఒక పది పదిహేను మంది బీబీ ఇయర్లీ హండ్రెడ్ పిహెచ్డి స్టూడెంట్స్ వెళ్ళొచ్చు అంటే ఇది కొంచెం మనకు అంటే కొంచెం అవుట్ ఆఫ్ ద బాక్స్ థింకింగ్తో మనం ఏదైనా చేయగలిగితే ఇట్లాంటివి ఉన్నాయి అలాగే ఇప్పుడు పింగళ వెంకయ్య గారితో మన విలేసింగం గారితో ఉంది దెన్ కెన్ క్రియేట్ మన పుట్టిశ్రరాములు గారి ఇల్లు ఉంది ఇలాంటి మాన్యుం বাড়ি মানুষ দিন ইংটড চেয়েছি